హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి శిల్పారామం అనే ప్రదేశాన్ని సందర్శిస్తాం. నేను ఈ మధ్య హైదరాబాద్కి వెళ్ళాను. హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలు సందర్శించిన తర్వాత నాకు బాగా నచ్చినటువంటి ప్రదేశం, అందరికీ నచ్చేటటువంటి ప్రదేశం శిల్పారామం. ఈ శిల్పారామంలో కళాకృతులు చాలా అద్భుతంగా సృష్టించారు. ఇక్కడ మన పల్లె జీవన విధానాల గురించి, అక్కడ పల్లెల్లో ఎలాంటి వారు నివసిస్తుండేవారు, వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేస్తుండేవారు అనే దాని గురించి మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతాం. ఇక్కడ పూరిపాకలు వేసి పూరిపాకల్లో కుమ్మర వాళ్ళని, అదేవిధంగా కంసాల వాళ్ళని, వడ్రంగి వాళ్ళని, బంగారు పని చేసే వాళ్ళని, అదేవిధంగా ఇక్కడ మన జీవనానికి సరిపడేటువంటి వృత్తుల పనిముట్లు తయారు చేసే విధానాన్ని గురించి ఇక్కడ చాలా స్పష్టంగా చేశారు. గ్రామాల్లో ఇంతకుముందు వాళ్ళ వాళ్ళ జీవన విధానాన్ని బాగా చేసేవాళ్ళు. ఇక్కడ శిల్పారామంలో బుట్ట బొమ్మల్ని చేసి పెట్టారు. ఇక్కడ చేతి వృత్తులతో సంబంధించినటువంటి బొమ్మలు తయారీ విధానాన్ని చేసి పెట్టారు. ఇక్కడ మనం గంగిరెద్దుల వాళ్ళని కూడా చూడవచ్చు. ఈ గంగిరెద్దుల వాళ్ళని కూడా సజీవంగా వాళ్ళు ఏ విధంగా గంగిరెద్దు వాళ్ళు చేస్తారో ఆ విధంగా చూపించారు. మనం ఇప్పుడు గిరిజన జీవన శైలి అనే ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఇంటిలోకి వెళ్తున్నాము. ఇక్కడ గిరిజనులు బుట్టల అల్లికలు, వారి జీవం ఏ విధంగా కొనసాగుతుంది, వాళ్ళు ఎలాంటి నివాసాలు ఏర్పరచుకుని ఉన్నారు, వాళ్ళు ఎలాంటి పనిముట్లు తయారు చేసుకున్నారు, వాళ్ళు వారి యొక్క సరుకులను దాచిపెట్టుకునేదానికి ఎలాంటి వస్తువులను ఉపయోగించారు, వేటకు వెళ్ళేదానికి వాళ్ళు ఏ విధమైనటువంటి పనిముట్లు తయారు చేసుకున్నారు, చాటలు అయితేమి, కత్తులైతేమి, ఇలాంటి చాలా రకాలైనటువంటి వస్తువులు తయారు చేశారు. మనం ఇక్కడ గంగిరెద్దుల వాళ్ళని స్పష్టంగా చూస్తున్నాం చూడండి. పక్కనే హరిదాస్ అనే స్వామి ఉన్నారు. ఇంతకుముందు పండగల్లో హరిదాసు వచ్చేవారు. ఇక్కడ పోతే గ్రామ సంత అనే ఒక ఇది పెట్టారు. ఈ గ్రామ సంతలో ఇంతకుముందు పూర్వీకులు ఇలాంటి బజార్లు లేని కాలంలో పల్లెల్లో కొన్ని ప్రదేశాల్లో సంతలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ సంతల్లో వాళ్ళు వారికి కావాల్సినటువంటి వస్తువులు, కావాల్సినటువంటి సామాగ్రి, కావాల్సినటువంటి తినుబండారు, కావాల్సినటువంటివన్నీ వారానికి సరిపడా కొనుక్కొని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ బొమ్మలు తయారు చేసేవాళ్ళు కనిపిస్తున్నారు. ఈ బొమ్మలు తయారు చేసేవాళ్ళు బాగా కష్టపడి బొమ్మలు తయారు చేసేవాళ్ళు. ఇకపోతే గ్రామ దేవతల విగ్రహాలు అయితేమి, గ్రామాల్లో నివసించేటటువంటి గ్రామ దేవతల విగ్రహాలు అయితేమి, పురాతనమైనటువంటి విగ్రహాలను తయారు చేశారు. ఇంతకుముందు మన గ్రామాల్లో రోకళ్ళతో దంచుకునేవాళ్ళు. ఆ రోకళ్ళతో దంచే విధానాన్ని కూడా చూపించారు. ఇక్కడ ఇదే ఇందాక నేను చెప్పాను కదా, దేవతామూర్తులు దేవతా విగ్రహాలు తయారు చేసే వారు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ చాలా అద్భుతంగా కళాఖండాలను తయారు చేసి పెట్టేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇకపోతే మన పెద్దవాళ్ళు తలలు దూకునే అది విధానాన్ని కూడా చూపించారు. ఇక మనం ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మన పెద్దలు రాట్నాలు వడికేది, గుడ్డలు తయారు చేసే విధానము ఇవన్నీ కూడా పెట్టారు. తులసీమాతకు పూజా కార్యక్రమాలు అయితేమి, ఇక్కడ చూస్తే కొండపల్లి బొమ్మలు తయారు చేసేది చూపిస్తున్నారు. ఇలా ఏదో ఒక పల్లెకి సంబంధించి గ్రామాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా చేసుకునేవాళ్ళు, ఏ విధంగా వాళ్ళు ఉపయోగించుకునేవాళ్ళు, ఒకరికి ఒకరికి సత్సంబంధాలు పెట్టుకొని ఆ సత్సంబంధాలతో వాళ్ళు ఎలా జీవనం సాగించారనే దానికి ఈ యొక్క శిల్పారామంలో ఈ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ పల్లె వాతావరణ విధానాన్ని మనకు చూపించారు. ఇక్కడ బాగా స్పష్టంగా చూడండి, ఇక్కడ కొలిమిలు తయారు చేసి పనిముట్లు తయారు చేసేవాళ్ళు. ఇక్కడ ఇంకో విషయం మనం చెప్పుకోవాలంటే బోటు షికారు చాలా బాగా ఉంది. ఈ బోటు షికారు మనం కూడా చేయవచ్చు. దీనికి వాళ్ళు పేమెంట్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎంత విధానంగా ఎంత ఇదిగా ఉన్నా కూడా, ఎంతమంది జనాభా ఉన్నా కూడా ఆ జనాభా అంతా కూడా ప్రత్యేకంగా వాళ్ళు చేసేది ఏంటంటే ఎక్కడైనా సరే చెత్త అనేది వేయకుండా ఆ చెత్తని తీసుకుపోయి ఎక్కడ వేయాలో అక్కడే వేస్తున్నారు. చాలా పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఈ శిల్పారామం ఉంది. ఇక్కడ తోలు బొమ్మలాటల్లో రాజస్థాన్ వాళ్ళకి సంబంధించి రాజస్థాన్ వాళ్ళ తోలు బొమ్మలాటని పెట్టారు. ఇది వీక్షకుల్ని కనులు విందు చేస్తుంది. అలాగే పూర్వకాలంలో తోలుతో తయారు చేసినటువంటి బొమ్మలతో ఆటలాడించేవారు గ్రామాల్లో, పల్లెల్లో. ఎలా అంటే ఒక తోలు తీసుకొని రాముడు, కృష్ణుడు, రావణాసురుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఆంజనేయ స్వామి, వినాయకుడు, శివుడు, పార్వతి ఇలా చెప్పుకుంటూ పోతే దేవతా విగ్రహాలను బొమ్మలు తయారు చేసి ఆనాడు వాళ్ళు తయారు చేసినటువంటి రంగులద్ది ఆ రంగులతో వాళ్ళు బొమ్మలు తయారు చేసి తోలు బొమ్మల ఆటలు తయారు చేసేవాళ్ళు. మనకు ఇప్పుడంటే టీవీలు, సెల్ ఫోన్లు, సినిమాలు ఇలాంటివి ఉండేటివి. అప్పుడు వినోద కార్యక్రమాలు చాలా తక్కువగా ఉండేటివి. వాటికి అప్పుడు ప్రజాదరణ ఎక్కువగా ఉండేది. గ్రామ డ్రామాలు అయితేమి ఇలాంటివి చాలా మన పల్లెల్లో అప్పుడప్పుడు కూడా మనం ఇప్పుడు కూడా చూస్తూ ఉంటాం. కానీ అప్పుడున్నటువంటి కళా నైపుణ్యాలు ఈనాడు లేవు. మనం చెప్పుకో విషయం ఏంటంటే ఇక్కడ మనం శిల్పారామంలో నుంచి లోపలికి వచ్చేటప్పుడు మనకి కొంచెం దూరం వెళ్ళగానే మనకి నటరాజు విగ్రహం కనపడుతుంది. ఆ నటరాజ విగ్రహం ఎంతో సుందరంగా, అద్భుతంగా, చాలా బాగా ఉంటుంది. దాని పక్కనే మనకి వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఆ వాటర్ ఫాల్స్ చూస్తే మనకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే మనము ఇవన్నీ చూసుకొని ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను, నిడిమి ఎక్కువ అవుతుంది. అందుకని నేను మెయిన్ మెయిన్ పెడుతున్నాను. మనం ఎంట్రన్స్లో నుంచి ఎంత అద్భుతంగా లోపలికి వెళ్ళామో అంతే అద్భుతంగా మనం బయటకు వచ్చేటప్పుడు అక్కడ మనకి రోజా పూలతో లానేస్తున్నారండి. ఈ రోజా పూలు గుత్తులు గుత్తులు గుత్తులుగా ఉంది. వీటిని చూడంగానే మనకి మనసు ఎంతో ఆనందకరంగా ఉంటుంది. ఇంకొక విషయం చెప్పాలంటే ఆ పక్కనే బుట్ట బొమ్మలు అవి ఇవి పెట్టున్నారు. మనకి ఇక్కడ పండగ వాతావరణాన్ని సృష్టించేందుకు గంగిరెద్దుల్ని ఏర్పాటు చేసి మనకి కనువిందుగా ప్రతిష్ఠించి.